అందరికీ నమస్కారం. నా పేరు మల్లికార్జున్. నేను ఇరానీకేఫ్, కాగితం పడవలు, నల్లగొండ కథలు పుస్తకాల రచయితని. సారంగ వెబ్ మ్యాగజైన్ నన్ను ఎన్నో కథలు రాయించింది. నేను కాగితం పడవలు, నల్లగొండ కథలు రాసిన సారంగలోనే. సారంగ ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ ప్రారంభించిన సందర్భంగా నేను నాకెంతో ఇష్టమైన ఉర్సు అనే కథని చదివి వినిపిస్తాను. ఉర్సు. ఎర్రటి ఎండాకాలం. సాయంత్రం అయినా ఉక్కపోత అలాగే ఉంది. పెళ్లి హడావిడి అప్పటికే మొదలైనా ఆ ఇల్లు ఎందుకో నిశ్శబ్దంగానే ఉంది. ఎవ్వరూ ఏ పని చేయట్లేదేమో అన్నట్లుంది. ఏ పని జరగకుండా అయితే లేదు. చెక్క బల్లపీట మీద చిన్న చెద్దరేసి ఆ పిల్లగాన్ని పడుకోబెట్టిందామె. అమ్మ ఎప్పుడొస్తుంది అని అడిగాడు ఆ పిల్లగాడు. అప్పటికది 13వసారి ఆ పిల్లగాడు అడగడం. అబ్బా, పొద్దుగూకే కల్లా వస్తుంది లేరా, పండుకో అందామె. ఆ పిల్లగానికి మేనత్తామె. వాడితో పాటొచ్చిన నాన్న వేరే ఊరెళ్ళాడు ఏదో పని మీద. అన్న ఎండకు తట్టుకోలేక తిరిగి వెళ్ళిపోయాడు. ఊరనగానే అమ్మ లేకుండా ఉండగలనా అన్న ఆలోచనే చేయకుండా నాన్న వెంట వచ్చేశాడు ఆ పిల్లగాడు. అమ్మ గుర్తొస్తోంది ఇప్పుడు. వాళ్ళ ఊరికి పిల్లగాడున్న ఊరికి 30 కిలోమీటర్ల దూరం. అన్న వెళ్ళిపోయాడు, 16 ఏళ్ళు వచ్చాయి కాబట్టి. ఆ పిల్లగానికి 6 ఏళ్ళే ఉండిపోయాడు. అమ్మ కోసం చాలాసేపు ఏడ్చాడు. ఎండిపోయిన కన్నీళ్ళ ఊసు బుగ్గల నిండా పేరుకుంది. నోరు ఎండుకపోయింది. అంతకుముందే అత్త నీళ్ళు తాగించింది. ఇప్పుడే కొంచెం సర్దుకున్నట్టున్నాడు. పండుకోరా అందామె మళ్ళీ. ఒక పక్క ఒరిగి ఆ పిల్లగాడు బల్లపీట మీదనే అటు ఇటు కదులుతున్నాడు. కళ్ళు తెరిచే చూస్తున్నాడు, పడుకోవట్లేదు. అత్త సజ్జ రొట్టెలు చేస్తుంది. పొయ్యిలో మంట ఆరినప్పుడల్లా గొట్టం అందుకుని గట్టిగా ఊదుతోంది. పొయ్యి అంటుకుంటోంది. ఆ కొట్టమంతా పొగ చుట్టుకుంటోంది. కొట్టంలో ఓ మూలకే ఉన్న పిల్లగాడు ఆ పొగకి దగ్గుతున్నాడు. ముద్ద చేసి పెట్టుకున్న పిండిని ఒత్తి పెట్టడం, రొట్టెలు కాల్చడం అంతా చేత్తోనే చేస్తుంది అత్త. ఏదో నైపుణ్యం కావాలేమో ఆ చేతులకు ఈ పని అలా చేస్తూ ఉండడానికి. రొట్టె తింటావా అని అడిగింది అత్త. ఆ పిల్లగాడు వద్దన్నట్టు తల అడ్డంగా ఊపాడు. మళ్ళీ అడిగాడు, అమ్మ ఎప్పుడొస్తుంది? చిన్నగా నవ్వింది అత్త. పొయ్యి దగ్గర నుంచి బల్లపీట దగ్గరికి వచ్చి పిల్లగాని జుట్టు చెరుపుతూ వస్తదిలేరా అంది. పిల్లగాడు నవ్వినట్టు చూశాడు. అప్పుడే కొందరు చుట్టాలు వస్తున్నారు. రేపు పెళ్లి కొడుకుని చేస్తారు. ఎల్లుండి పొద్దునే పెళ్ళి. పెళ్లి కొడుకు 2-3 సార్లు ఆ పిల్లగాని పలకరించి వెళ్ళిపోయాడు. వచ్చిన చుట్టాలంతా అత్తను పలకరిస్తూనే ఎవరి పిల్లగాడు అంటున్నారు. అత్త వాడిని చూసి నవ్వుతూ సమాధానం చెప్తుంది. పిల్లగాడు అలా చూస్తూనే ఉన్నాడు. బల్లపీట మీద నుంచి కదలట్లేదు. చాలాసేపు ఏదో చెప్పాలనుకున్నట్టు చూస్తూ పిల్లగాడు అన్నాడు, దొడ్డికొస్తుంది. అర్రే, వాడిని చూసి ఆ మాటని లక్ష్మి అని కేకేసింది అత్త. లక్ష్మి ఆ కేకకు పరిగెత్తుకుంటూ వచ్చింది. లక్ష్మి అంతసేపు ఇల్లు అలుకుతోంది. పైకి లాగి కట్టిన చీర అలాగే ఉంచుకొని వచ్చేసింది. ఆ ఏందే, పిల్లగానికి దొడ్డికి వస్తుందంట, అట్లా తీసుకుపో అంది. పిల్లగాన్ని లక్ష్మి బయటకు తీసుకుపోయింది. పొలాల మధ్య కూర్చొని who who అని కష్టపడుతున్నాడు పిల్లగాడు. మూత్రం రావట్లేదు. కొద్దిసేపటికి 2 చుక్కలు పడ్డాయి. ఆ తర్వాత ఇంకో 2 చుక్కలు రక్తం.
కొద్దిసేపటికి వాడి ముడ్డి కడిగి ఎత్తుకొని తీసుకొచ్చి ఆ బల్లపీట మీదనే పడుకోబెట్టింది లక్ష్మి. అత్త ఇంకా రొట్టెలు కాలుస్తూనే ఉంది. అమ్మ ఎప్పుడు వస్తుంది? అడిగాడు పిల్లగాడు మళ్ళీ. దోశలన్నా వేస్తా తిను అంది అత్త. వద్దు, అమ్మ ఎప్పుడు వస్తుంది? అత్త ఈసారి నవ్వింది. అప్పటి వరకు చేసిన రొట్టెలన్నీ తీసుకొని ఇంట్లోకి వెళ్ళింది. తిరిగి వచ్చి పిల్లగాన్ని తీసుకొని ఊళ్ళోకి వెళ్ళింది. 6 అయింది. వంటల షాప్లో 2 బిస్కెట్ ప్యాకెట్లు కొనిచ్చింది అత్త. వాడు అందులో ఒకటి చింపి 3.5 బిస్కెట్లు తిన్నాడు. అప్పుడే చెట్టు మీద నుంచి దింపిన కళ్ళు పట్టుకొస్తున్నాడు లింగయ్య. ఇంట్లోనే పోయ్యాల, రేపటెల్లుండి కూడా అంది అత్త లింగయ్యతో. సరేనన్నాడు లింగయ్య. కళ్ళు అవుతావా? పిల్లగాడిని అడిగింది అత్త. ఊహో అన్నాడు ఆ పిల్లగాడు. చుట్టాలు ఎక్కువయ్యారు. ఎక్కడెక్కడో ఊర్లలో ఉన్న చుట్టాలంతా దిగుతున్నారు. పిల్లగాడిని ఒక దగ్గర కూర్చోబెట్టి పనిలో పడిపోయింది అత్త. ఎవరైనా వస్తున్నారని అర్థమవుతున్నప్పుడల్లా గేటు దాకా పోయి చూస్తున్నాడు ఆ పిల్లగాడు, అమ్మాయి ఉండొచ్చని. కొద్దిసేపు కొట్టం చుట్టూ తిరిగాడు. కొద్దిసేపు మిద్దెక్కి కూర్చున్నాడు. వచ్చిన చుట్టాల్లో కొద్దిమంది ఆ పిల్లగాని బుగ్గగిల్లి ఏం పేరు నీది అని అడుగుతున్నారు. అమ్మ ఎప్పుడు వస్తుందని 3 సార్లు అత్తని అడిగారు. ఈలోపు గేటు దిక్కుపోయి నిలబడ్డాడు. వీధి వంక చూస్తూ ఉన్నాడు. ఒక పరిచయం ఉన్న ముఖం. అతను చూడగానే పిల్లగాడు చేయి చాపి అతనికి దగ్గరగా వెళ్ళాడు. ఎత్తుకోమన్నట్టు చూశాడు. అతడు ఆ పిల్లగాన్ని ఎత్తుకొని వీధంతా నడుస్తున్నాడు. 7 కావస్తున్నా చీకటి పడలేదు ఇంకా. ఆ పిల్లగాడు కాసేపటికి కుదురుకున్నట్టు ఉన్నాడు. అతనితో ఆడుతూ కూర్చున్నాడు ఓ షాప్ ముందు. చీకటి పడింది. అమ్మ ఎప్పుడు వస్తుంది? మళ్ళీ అడిగాడు ఆ పిల్లగాడు. అటుగా వచ్చిన అత్తను చూసి. అత్త ఏదో చెప్పబోయింది. పిల్లగాడి చూపు వీధి చివరి లైట్ స్తంభం దగ్గర కనిపించిన ఇద్దరు మనుషుల మీద పడింది. వాళ్ళ చేతిలో ఏవో సంచులున్నాయి. అమ్మ అనుకున్నాడు పిల్లగాడు. అత్త వైపు చూశాడు. ఆమె నవ్వింది. వీధి వైపు నడుస్తూ వస్తున్న ఆ ఇద్దరి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. కాటన్ చీర కట్టుకుందామె. ఆమెకు దగ్గరగా జరిగి నడుం చుట్టూ చేతులు చాపి పట్టుకున్నాడు ఆ పిల్లగాడు. గట్టిగా అరిచాడు. గట్టిగా ఏడ్చాడు. అమ్మా అంటూ ఆమె చుట్టూ చేరి ఇష్టం వచ్చినట్టు చేత్తో కొడుతున్నాడు. అమ్మ ఎత్తుకోబోతే గట్టిగా లాగి విడిపించుకున్నాడు. ఆమెను అలా కొడుతూనే ఉన్నాడు. అమ్మ పక్కనే ఉన్నాడు అన్న, నవ్వుతున్నాడు. అమ్మ మళ్ళీ ఎత్తుకున్నప్పుడు విడిపించుకొని కిందికి దూకాడు. అమ్మ రెండు చేతులను దగ్గరకు లాగి గట్టిగా ఆ చేతులను ఒక దగ్గర చేర్చి కొట్టాడు. అమ్మ చేతికున్న 2 గాజులు పగిలాయి. మళ్ళీ అలాగే చేశాడు. ఇంకో 2 గాజులు పగిలాయి. పిల్లగాడిని గట్టిగా అల్లుకుందామె. మళ్ళీ ఎత్తుకొని ముద్దులు పెట్టింది. వాడు పో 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 అంటూనే ఉన్నాడు. అలాగే అలాగే ఎత్తుకొని కొన్ని అడుగులు వేశాక అమ్మకు ఒక షాపు కనిపించింది. గోలీ సోడా కొనిచ్చింది. పిల్లగాడు అది తాగాడు. జేబులో దాచిపెట్టుకున్న బిస్కెట్లు తీసి తిన్నాడు. ఆ రాత్రంతా అమ్మను పట్టుకునే ఉన్నాడు ఆ పిల్లగాడు. ఆ తర్వాత రోజు పెళ్లి కొడుకుని చేసినప్పుడు, ఆ తర్వాతి పెళ్లి రోజు పిల్లగాడు అమ్మను పట్టుకునే ఉన్నాడు. ఆమె కొంగు చుట్టూ చేరి నిలబడో, చంకనికి కూర్చొనో, చేయి పట్టుకునో, ముందో వెనకో అమ్మతోటే ఉన్నాడు. పెళ్ళై ఒక రోజైంది. నాన్న అన్న రథానికి ఉంటానన్నారు. ఆ సాయంత్రమే రథం. పిల్లగాడు ఉండనంటే ఉండనన్నాడు. అమ్మ సరేనంది. జాకెట్లోంచి పర్స్ తీసి చూసింది. 70 రూపాయలు ఉన్నాయి.
ఆ పర్సును మళ్ళీ అక్కడే పెట్టుకుంది. వెళ్తున్నట్టు అందరికీ చెప్పి బయలుదేరింది అమ్మ. రథానికి ఉండొచ్చుగానే అంది అత్త. పిల్లగాడు చూసినావు కదా, సుస్తు కూడా చేసినట్టుంది అందమ్మ. బస్సు ఎక్కింది. గడియారం సెంటర్లో బస్సు దిగింది. మధ్యాహ్నం అయింది. ఎండ. పిల్లగాడు పడుకున్నాడు. ఓ చేతిలో సంచి పట్టుకుని ఇంకో చేతితో పిల్లగాన్ని ఎత్తుకొని చంకలో వేసుకొని నడవడం మొదలుపెట్టింది. ఉర్సు దగ్గరికి వచ్చేసరికి పిల్లగాడు లేచి చూశాడు. ఉర్సు వచ్చి 2 వారాలైంది. 2 వారాల నుంచి పిల్లగాన్ని తీసుకొని ఉర్సుకు రావాలనుకుందమ్మ. 2 వారాల పాటు కలకల్లాడిన ఉర్సులో ఇప్పుడు షాపులన్నీ ఖాళీ. నిన్న పెళ్ళయ్యాక ఎవరికి వాళ్ళు ఊరెళ్ళిపోతే సంబరమంతా వెలిసిపోయినట్టుంది ఆమెకు ఉర్సును చూస్తే. 20 రూపాయల స్వీట్ చెప్పింది. లతీఫ్ సాహిబ్కు ఆ స్వీట్ చదివించి పిల్లగానికి కొంత తినిపించింది. ఆమె కొంచెం నోట్లో వేసుకుంది. మిగిలింది సంచిలో వేసుకుంది. ఉర్సు మొత్తం మీద 4 షాపులు ఉన్నాయంతే. పిల్లగాడు ఓ షాప్ దగ్గరికి వచ్చాక అమ్మను దింపమన్నట్టు అడిగాడు. దిగి షాప్ ముందు నిలబడి ఒక చిన్న కారు బొమ్మ చూపించాడు. కావాలనా అడిగిందమ్మ. అవునన్నట్టు తలూపాడు. ఎంత? షాపతను అడిగిందమ్మ పర్సు చేతిలోకి తీసుకుని. 40 అన్నాడు షాపతను. 40? 20కి రాదమ్మా. 20, 30, 20 ఉన్నాయంతే అంటూ పిల్లగాన్ని ఎత్తుకుందమ్మ. పర్సు మళ్ళీ జాకెట్లోకి దోపింది. తీసుకో ఇక అన్నాడు షాపతను. షాపతనికి 20 ఇచ్చి కారు బొమ్మ పిల్లగాని చేతిలో పెట్టిందమ్మ. పిల్లగాని కళ్ళు మెరిశాయి. చిన్నగా నవ్వాడు. అమ్మ పర్సు చూసుకుంది. 2 రూపాయల బిల్ల ఉంది. ఇంటికి ఆటో 5 రూపాయలు. పర్సు మళ్ళీ జాకెట్లోకి దోపి పిల్లగాన్ని ఎత్తుకుని వాడి వైపు చూసి నవ్వింది. వాడు నవ్వుతూనే ఉన్నాడు. ఉరుసు దాటి బయటకు రాగానే చెట్ల నీడ మొత్తం పోయింది. ఎర్రటి ఎండ. పిల్లగాన్ని ఎత్తుకునే ఉంది అమ్మ. పిల్లగాడు ఆ కారు బొమ్మనే చూస్తూ అమ్మ చంకలో కూర్చున్నాడు. వాణ్ణి గట్టిగా దగ్గరకు లాక్కుని ముద్దు పెట్టిందమ్మ ఇంటి వైపుకు నడుస్తూ. రచనాకాలం జనవరి 2018, ప్రచురణ మార్చి 2018, Saranga web magazine. Thank you.